మూడు పుణ్యకాలములనందు లలితా సహస్ర నామము పారాయణ చేయుట చేత జన్మ కాలపుణ్య ఫలములను పొందవచ్చును. నిత్యం సంకీర్తనాసక్తః కీర్తయేత్పుణ్యవాసరే సంక్రాంతో విషువై చైవ స్వజన్మత్రితయే యనే. ప్రతిరోజు దేవి నామ పారాయణము చేయుటకు ఆసక్తుడైనటు వంటివారు తన జన్మనందు ఒక్కసారన్న ఈ మూడు కాలముల నందు నామ పారాయణము చేయవలెను. ఒకటి మేషాది రాసులనందు రవి సంక్రమణ జరిగినప్పుడు. రెండు మేష తులా లగ్నములందు రవి ప్రవేశించునప్పుడు. మూడు కర్కాటక మకర రాసులందు రవి ప్రవేశించునప్పుడు. ఈ మూడు పుణ్యకాలములనందు లలితా సహస్ర నామము పారాయణమును చేయుట చేత ఉత్తమ ఫలములను పొందవచ్చును. దేవి యొక్క నామ పారాయణము జన్మకాలమందు పై పుణ్యదినములనందు పారాయణము చేయుట చేత జన్మకాల పుణ్య ఫలములను పొందవచ్చును.
Please like, share and subscribe, also comment.